రైతు భరోసా ఏమైనా వస్తుందా?
రైతు భరోసా రాలే, ఇంకా రాలేదు సార్, అది
రైతు భరోసా రాలేదు సార్, ఇప్పటికాడికి రాలేదు.
ఇప్పటివరకు రాలేదు.
రాలేదు.
ఎట్లుంది రైతు బంధు వల్ల మీకు యూజ్ ఉండే కదా గతంలో?
ఇక ఈజు ఉన్నాయి, ఎంతవరకు తీసుకుంటే అంతవరకే లాభం. అది వచ్చే అది వాయ, ఇది వచ్చే లక్ష రూపాయి రుణమాఫీ వచ్చే, ఈ రైతు బంధు బంద్.
రైతు బంధు బంద్, అది వేసిండు ఇది బంద్ చేసిందా?
మరి ఒకటి వచ్చింది, ఒకటి పోయింది. అప్పుడు మీద రాకుండా అది వచ్చింది.
ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అంటే ఇక రెండు విధాలు అవుతుంది.
రెండు విధాలు అవుతుంది.
ఇప్పుడు ఈ రైతు బంధు వస్తే జర అప్పుడప్పుడు శాఖ అయింది, ఒకసారి ఓ లక్ష రూపాయి మాపే అట్లా అట్లా
యూజ్ అయ్యేది అట్లా.
ఇప్పుడు అట్లా అయింది.
ఎట్లా ఆరు గ్యారెంటీలు వచ్చినాయి మరి ఏమన్నా?
రా కొన్ని ఉన్నాయి ఇంకా ఏడవచ్చినాయి సార్,
ఆరు గ్యారంటీ అన్నది నమ్మకంగా రాలేదు సార్, అవి
అంతేనా?
రాలేగా ఇంకా అన్నీ ఆడే ఇక గట్టినే ఉన్నాయి.
ఎట్లుంది మరి revanth reddy పాలన?
రైతు బంధులు పెట్టిండు, ఇస్తా అని చెప్పి లాస్ట్ దగ్గర కథ చేసి పడుతుంది. ఈయన కూడా
ఇస్తా అన్నారు కదా దళిత బంధు,
రాలేదు సార్.
ఇయ్యలేరు. ఇక జిరాక్స్లలో నడిపినాము, ఫోటోలలో నడిపినాము, నింపుకాలి ఇవ్వాలి, నింపాలి ఇవ్వాలి, ఇచ్చిపోయినాము.
దాని
అది లేనే లేదు.
అంతే ఇయ్యలేదు. ఇప్పుడు ఇండ్లు ఇస్తారట ఇందిరమ్మ ఇండ్లు.
ఇంకేడిచ్చింది ఇంటి ఇస్తారంట, మళ్ళీ అదేం చేస్తారో తెలియదు, అది కూడా తెలియదు, ఏం చేస్తారో తెలియదు.
మా చేస్తున్నా మేడం.
ఇంటికి వచ్చి కట్టిందా తెలియదు మాకు.
అంతేనా?
ఎట్లా నమ్మకం మనకు?
ఆయన ఫోన్ వస్తుంది, ఆయన ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
మళ్ళీ దానికి ఫోటోలు పామ్స్లో నింపాలి, జిరాక్స్లలో నడపాలి నడపాలి, ఇంటికి వచ్చి ముగ్గు పడిచిందా తెలియదు, అది కూడా తెలియదు. ఎట్లా నమ్మకం ఉంటుంది? ఏ వచ్చిందే వచ్చినట్టు.
ఇంకొక రుణమాఫీ తప్ప ఏం ఏం రావట్లేదు.
ఇక వాళ్ళు ఇప్పుడు ఆడవాళ్ళ కంటే బస్సుకి ఇచ్చిండ్రు, ఒక బస్సులు ఫ్రీ ఇచ్చిండ్రు. ఇక రుణమాఫీ వ్యవసాయ రైతుకు ఏంది ఇది ఇచ్చిండు, కరెంట్ అంటే కరెంట్ ఒకటి ఇచ్చిండు. ఇక గవే ఇచ్చేసాను, ఇంకేం గవే ఇచ్చిండు.
అంతే అంట.
ఇందిరమ్మ ఇండ్లు రాలేవు, ఇంకా రాలే, ఇస్తా అంటుండు కానీ రాలే రాలే.
రాలేదు ఇప్పటివరకు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నాడు, గయ్య అవి రాలేదు.
అవి అవి రాలే రాలే ఇయ్యలే. ఇక రుణమాఫీ ఒకటి ఇచ్చిండు రైతుకు.
ఇప్పుడు పదిహేను వేలు ఇయ్యడట, పన్నెండు వేలు ఇస్తాడటనే,
మళ్ళా చెప్పిండు, మళ్ళీ గుర్తవుతున్నది తక్కువ వేస్తాడంట, మళ్ళా మళ్ళీ తక్కువ వేస్తాడంట, సరిపోతున్నాడు సంసారానికి.
మళ్ళీ తక్కువ ఇస్తాడట.
అలా బడ్జెట్ చాలతలేదంట, చాలక జర తగ్గు తగ్గు చేస్తున్నాడు.
అవైనా వచ్చినాయి పోనీ?
రాలే ఇంకా రాలే ఇంకా రాలే, వస్తాయేమో కానీ ఇంకా రాలే.
అవి కూడా రాలేదు. ఓకే, ఏం చేస్తుంటావే?
సత్య వ్యవసాయం
వ్యవసాయమేనా? ఎట్లుంది, పథకాలు వస్తున్నాయా?
ఏం బతకాలు వస్తున్నాయని
రుణమాఫీ అయిపోయిందా? చేస్తా అన్నారు, అవుతున్నాయి అట్లా?
రుణమాఫీ ఏమైతే ఏమైతే రుణమాఫీ ఇస్తానని అంటున్నా, జరుపుతూ ఉన్నారుగా.
ఏమైతలేవా?
రుణమాఫీ అయితే ఇస్తారు, మరి ఇప్పుడు ఇస్తా అంటున్నారు, ఇస్తారా? ఇక
రైతు భరోసా వచ్చిందని పన్నెండు వేలు ఇస్తా అన్నారు,
రేపు రాలే.
రాలేదు ఇంకా. పదిహేను వేలు అన్నారు, పన్నెండు వేలు ఇస్తా అంటున్నారు, ఎట్లా చూస్తారు?
ఏమో మరి ఇక పన్నెండు వేలు ఇచ్చేది ఇక ఈ ఇరవై ఐదు తారీఖు నుంచి అని అంటున్నారని పక్క
ఏమనుకుంటారు జనాలు?
ఇస్తారు ఇస్తారని ఆశపడుతున్నాను, చెప్తున్నాడు కదా, ఇస్తారు ఇస్తారని ఆశపడుతున్నాను అని ఇస్తాడా? ఇక
సంవత్సరం అవుతుందిగా పాలన, ఎట్లుంది?
సమస్య అనేది ఇచ్చుడు ఏమీ ఏమీ లేదు. భరోసా ఈ రైతు బంధు అయితే ఏమీ లేదు, వేరే
ఏమీ లేదు. ఆరు గ్యారంటీలు అయినా వచ్చినాయి పోనీ?
ఆరు గంటలు రాలే. గ్యాస్ ఒకటి, కరెంటు ఇళ్ళ వంద యూనిట్లకు తక్కువ వచ్చింది కదా ఒకటి,
ఫ్రీ బస్ ఎట్లుంది? Free bus
free bus మన ఫ్రీ బస్ మోబైల్ మోబైల్ జాగం లేదు బస్సులలో.
ఆ, ఆ,
ఆడపిల్లలు కిచి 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 ఎక్కుతారు, మాకు జాగరం ఉండదు.
ఆ, ఆ,
ఈ ఆడపిల్లకి ఇచ్చి ఇల్లు అంతా మొత్తం చేస్తాం.
ఆ.
అట్లా ఇబ్బంది కదా మరి.
మీకు ఇబ్బంది అవుతుందంట.
చేస్తామని లేకపోతే మనకు ఇప్పుడు ఆడపిల్లకి ఇచ్చిందంటే ఆడపిల్లే బస్సు నిండుతారు, మన మోపిల్లు పోవాలంటే ఇబ్బంది కదా మరి.
ఆ, ఆ. అంతేనా? ఏం పేరు?
రెడ్డి భక్త కూడా
ప్రతాప్ రెడ్డి. ఎట్లుంది కాంగ్రెస్ పాలన చూస్తున్నారు, వన్ ఇయర్ అయిపోయింది.
చెప్పడం ఎక్కువ చేస్తుంది ఏం లేవు.
ఆ,
ఇంతవరకు రెండు సార్లు రైతు బంధు పడాడు, ఏమి లేదు.
ఆ,
ఇక ఫోటోలు తెచ్చుకోము, జిరాక్స్లు తెచ్చుడే ఉన్నది.
ఆ, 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 ఆ.
వెనకడికి ఆయన ఉండే ఆంధ్రకు కిరణ్ కుమార్ రెడ్డి, అదే సైజులో ఉన్నది. జిరాక్సులు జిరాక్సులు పథకాలు ఏమి అప్లై చేసుడే ఉన్నది.
జిరాక్స్లు పథక అప్లై చేసుకో. ఆ, ఆ,
వచ్చే సంవత్సరమే వచ్చిన సంది అప్లికేషన్లు ఇచ్చేడే ఉన్నది. ఇక చేసుడు ఏం లేదు.
ఆ. చేసుడు ఏం లేదా? ఇచ్చినాడు రెండు లక్షలు రుణమాఫీ ఇచ్చినట్ట, ఇప్పుడు రైతు భరోసా ఇస్తారట.
ఎవరికి రెండు లక్షలు ఎవరికి కాలే, సగం మందికి అయినా సగం మందికి కాలేవు.
ఆ,
అవి కూడా
ఆ, ఆ. సగం మందికైనా సగం మందికి కాలేదు.
సగం మంది కాలేవు.
ఆ. రైతు భరోసా ఎన్నికలప్పుడు పదిహేను వేలు ఇస్తా అన్నారే, ఇప్పుడు పన్నెండు వేలు అంటారు, ఎట్లా చూస్తారు దీన్ని?
ఎట్లా చూస్తామా అంటే ఆయన పత్తి కట్ట వీగినాక చేనులకు కూడా బిల్లి అంటున్నాడు ఆయన. ఇప్పుడు అది వేస్తావా ఏడా తెలియదు ఇంకా.
ఆ, ఆ. వాటికి కూడా ఏనంటున్నాడా?
ఏ బిల్లు అంటున్నాడు ఆయన, ఓ పేపర్లు రాస్తున్నాడు ఇట్లా పీడి భూములు అంటున్నాడు.
ఆ. బీడు భూములు అంటున్నాడు.
అది కూడా
అంటే మరి ఇక్కడ ముఖ్యమంత్రికి తెలుసు అనుకోవచ్చా వ్యవసాయ భూములు ఏంటనేది?
తెలుసు, ఎందుకు తెలియదు? ఆయన రెడ్డి, ఆయన వ్యవసాయం చేసిన ఆయన, ఆయన తెలియదు ఏమున్నది?
ఆ. మరి తెలిస్తే ఇట్లా మాట్లాడతాడా బీడు భూములు?
ఇక ఏం చేస్తాం మనం, చిన్న కార్యకర్త ఊరు ఎట్లుంటుంది?
ఆ. ఎట్లుంది మరి revanth reddy వన్ ఇయర్ పాలన?
ఇక అదే పని అదే అయోమయమే ఉన్నది ఊళ్ళల్లో.
అయ్యో అయోమయం ఉంది. ఏమనుకుంటారు జనాలు?
ఈ జమానా ఏమనుకుంటారు ఇక ఇక కష్టం రైతు బంధు ఆయన ఆయన నాలుగు సూత్రాలు అమలు చేస్తే బాగానే ఉండే, చేస్తలేడు.
ఆ. ఆ.
ఇప్పుడు పెన్షన్ ఉన్నది, పదకొండు నెలలు అవుతున్నది, పదిహేను సంవత్సరం అవుతున్నది, ఇరువరకు పెంచకపోయా.
ఉమ్. ఉమ్. ఆ.
ఊళ్ళో ఆడపిల్లలు వృద్ధులు ఎట్లుంటుంది?
నాలుగు వేలు ఆరు వేలు పింఛన్లు ఇస్తా అన్నారు.
ఇస్తారు లేదు, అదే పాత పింఛనే ఇప్పటికి కూడా ఏమి ఇస్తలేదు, ఏమి లేదు, అది లేదు, ఇది లేదు, లేదు.
ఆ. ఇప్పుడు కూడా ఏమి ఇస్తలేడు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్న. ఆ.
ఇక ఆడపిల్లలకు అవి వడ్డీ రుణాలు అవి కూడా మరి పక్కకి ఎట్టేసి ఏ లేవు, అవి లేవు, ఏ లేవు.
తులాలా? రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. ఫ్రీ బస్సు పెట్టినట్టు ఎట్లుంది? ఫ్రీ బస్సు
ఫ్రీ బస్ ఒకటి నడుస్తుంది అంటున్నది కదా.
ఆ. దాంట్లో కూడా కొట్లాడ తిట్లే కనబడుతున్నారు.
ఇక సీట్లు కాదు, పట్లు పడుతున్నారు, కొట్లాటలు అవుతున్నాయి అందులో కూడా.
ఆ. మరి మార్పు రావాలనుకున్నారుగా బాబాయ్.
ఇక మార్పు రావాలంటే ఇక మనము ఒక్కరే మన ఏరియానే కాదు కాబట్టి మంచి పనులు చేస్తే అవుతారు, మార్పు వస్తుంది.
ఆ. ఆ. ఆ.
ఇక అట్లా
ఇప్పుడు మంచి పనులు చేస్తలేరా మరి?
ఏం లేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేదు.